క్లిష్ట పరిస్థితుల్లో భారత జట్టు ఓడిపోయే మ్యాచ్లో గెలుపుని సాధించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ శనివారం చాలా హోరాహోరీగా సాగిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఫైనల్స్లో సమిష్టిగా రాణించిన టీమిండియా అద్భుతమైన విజయాన్ని ఏడు పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించి ట్రోఫీని ముద్దాడింది. ఈ గెలుపు ఎంతో మందికి ప్రత్యేకం. కొన్ని కోట్లాది మంది భారతీయులకి ఎంత గొప్పగా అనిపించిందో అలాగే అక్కడ ఆడుతున్న ఆటగాళ్ళకి కూడా ఇది ఎంతో ప్రత్యేకంగా అనిపించింది. ఇక ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన రోహిత్ శర్మ విరాట్ కోహ్లీతో పాటు తన రిటైర్మెంట్ను కూడా ప్రకటించేశాడు. అంతేకాకుండా చాలా విషయాలను పంచుకున్నాడు. అసలు ఇంతకీ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. గత నాలుగేళ్లగా మేము జట్టులో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాం. తీవ్ర ఒత్తిడితో కూడుకున్న ఎన్నో మ్యాచ్లు ఆడాము. కొన్నిసార్లు ప్రతికూలమైన ఫలితాలు ఎదురయ్యాయి. తాజా టోర్నీలో సమిష్టిగా రాణించి మేము ఇప్పుడు విజయం సాధించాము. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే మా జట్టు ఆటగాళ్ళందరికీ నేను సలాం కొడుతున్నాను. కష్టానికి తగిన ఫలితం ఈ రోజు మాకు లభించిందని అనిపించింది. ఈ రోజు ఒక్కరోజే మేము కష్టపడి ఏదో ట్రోఫీ కొట్టేశామని అనుకోకండి. గత కొన్నేళ్లుగా మేము ఎన్నో సందర్భాలలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ దా ఈ విజయం దాకా వచ్చాము. ఈ విజయం వెనకాల మేనేజ్మెంట్తో పాటు సపోర్ట్ స్టాఫ్, అలాగే ఇంకా కోట్లాది మంది అభిమానులు కూడా ఉన్నారు. ఈ టోర్నీలో అసాధారణ ప్రదర్శన కనపరిచాము. ఆటగాళ్ల తీరు పట్ల నాకెంతో గర్వంగా ఉంది. విరాట్ కోహ్లీ ఫామ్పై నాతో పాటు జట్టులో ఏ ఒక్కరికి సందేహం లేదు. అతని క్వాలిటీ స్కిల్స్ గురించి మాకు బాగా తెలుసు. గత పదిహేనేళ్లుగా అతను టాప్ బ్యాటర్గా కొనసాగుతున్నాడు. ఇలాంటి పెద్ద మ్యాచ్ల్లో పెద్ద ప్లేయర్లు జట్టు కోసం నిలబడతారు. ఒకవైపు నిదానంగా ఆడుతూ కోహ్లీ ఆడిన ఇన్నింగ్స్ మాకు చాలా కీలకమైంది. ఇవి దూకుడుగా ఆడే పిచ్లు కాకపోయినప్పటికీ కూడా ఎవరో ఒకరు మ్యాచ్ ఆసాంతం క్రీజులో ఉండాలని మేము భావించాం. వరుస వికెట్లు కోల్పోవడంతో స్వేచ్ఛగా ఆడే పరిస్థితిని కోల్పోయాం. ఇక దాంతో ఒకరు ఆచితూచి ఆడాలనుకున్నాం. ఆ బాధ్యతను కోహ్లీకి అప్పచెప్పాం. అతను తన అనుభవాన్ని ఉపయోగించి సమర్థవంతంగా ఆ బాధ్యతను నిర్వహించాడు. అతని అండతో ఇతర ఆటగాళ్లు చెలరేగిపోయారు. ఇక ఇక ముఖ్యంగా అక్షర్ పటేల్ చేసిన ఈ నలభై ఏడు పరుగుల ఇన్నింగ్స్ అనేవి మా జట్టుకు ఆయువు పట్టి పోసింది. ఇక ఆఖరి ఓవర్లో హార్దిక్ పాండ్యా బౌలింగ్ నిజంగా తను ఏ రకంగా చేశాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మేము ఈరోజు సాధించిన విజయం మా జట్టు ఆట తీరుకు గర్వపడుతున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్ విజయానంతరం ముందుగా విరాట్ కోహ్లీ తన రిటైర్మెంట్ను వెల్లడిస్తే, భవిష్యత్ తరాల కోసం తప్పుకున్నట్టు చెప్తే, ఆ కొద్దిసేపటికే విరాట్ కోహ్లీని అనుసరిస్తూ రోహిత్ శర్మ కూడా తన ఒక రిటైర్మెంట్ని వెల్లడించాడు. ఈ మ్యాచ్ అనంతరం అంటే రిటైర్మెంట్ను నిర్ణయాన్ని ప్రకటించాడనమాట. ప్రకటిస్తున్న సమయంలో చాలా కీలకమైన విషయాలను పంచుకున్నాడు. అసలు ఇంతకీ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం.
ఈ ప్రపంచ కప్ ఫైనల్ నా చివరి మ్యాచ్. నిజాయితీగా చెప్తున్నా, ఈ ఫార్మాట్ ఆడుతున్నప్పటి నుంచి ఆటను చాలా ఆస్వాదించా. ఈ ఫార్మాట్కు వీడ్కోలు పలికేందుకు ఇంతకు మించిన మంచి సమయం లేదు. నా టీ ట్వంటీ కెరియర్లో ప్రతి మూమెంట్ను నేను ఆస్వాదించాను. ఈ ఫార్మాట్తోనే నేను టీమిండియా తరఫున నా అంతర్జాతీయ కెరియర్ను ప్రారంభించాను. ఇన్నేళ్ల సుదీర్ఘమైన నా జీవితంలో ప్రపంచ కప్ గెలవాలనుకున్నాను. గెలిచాను కాబట్టే గుడ్ బై చెప్తున్నాను అంటూ చెప్పాడు. అయితే ఒకవేళ గనక ఈ వరల్డ్ కప్ గనక ఊహించని విధంగా ఓడిపోయి ఉండుంటే మాత్రం బహుశా ఈ రిటైర్మెంట్ని ప్రకటించి ఉండేవాడిని కాదేమో. హఠాత్తుగా నేను ప్రకటించడానికి ఇదే మంచి సమయం అని అనిపించింది. ఈ ఫార్మాట్లో కొనసాగాలని రిపోర్టర్లు సూచించినా కూడా రోహిత్ శర్మ పట్టించుకోలేదు. ఇక ఇదే తన ఆఖరి మ్యాచ్ అంటూ చెప్పుకొచ్చాడు. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్తో అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చిన రోహిత్ పదిహేడేళ్ల సుదీర్ఘ ప్రయాణానికి ములి ముగింపు పలికాడు. ఫైనల్లో ముందుగా బ్యాటింగ్ చేసిన తను ఎక్కువగా పరుగులు రాణించలేకపోయినప్పటికీ ఈ టోర్నమెంట్లో ఎన్నో అద్భుతమైన ఇన్నింగ్స్తో ప్రజలను అరలి అలరించాడు. అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు పక్కపక్కనే టీ ట్వంటీ ఫార్మాట్కు గుడ్ బై చెప్పడంతో ఒక్కసారిగా అభిమానులు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచినందుకు ఆనందపడాలా, లెజెండ్స్ ఇద్దరు వెళ్ళిపోతున్నందుకు బాధపడాలా అన్న సంశయంలో పడ్డారు. మొత్తానికైతే మాత్రం వీళ్ళిద్దరూ కూడా భారత క్రికెట్ ఒక గొప్పతనాన్ని, ఒక జ కీర్తి ప్రతిష్టని ఆకాశాన్ని వరకు తీసుకెళ్లారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.